Hi, welcome to our channel Sameera's life. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు తమ్నెల్ చూసే అర్థమై ఉంటుంది, ఫుడ్ వీడియో అనమాట. బీరకాయ ప్రిపరేషన్ వీడియో. బీరకాయే కదా ఏం స్పెషల్ అని అనుకుంటున్నారా? కొంచెం డిఫరెంట్తో చేశానండి. డిఫరెంట్ అంటే మనం మంచిగా కాంబినేషన్తో రకరకాల వెజిటేబుల్స్ అయితే మిక్స్ చేసి చేస్తూ ఉంటాం కదా, అలా ఈరోజు కూడా వెజిటేబుల్తో ఒక పప్పు యాడ్ చేసి రెడీ చేశాను. చాలా బాగుండింది టేస్ట్ అయితే. అది మీకు చూపించాలనుకున్నానండి, అందుకే వీడియో షూట్ చేశాను. చాలా బాగుంటుంది, సింపుల్ రెసిపీ అండి, టేస్టీ అనుకోవచ్చు. రైస్ లేకైనా, చపాతీస్ లేకైనా, రోటీస్ లేకైనా మంచిగా కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి మీరు కూడా. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే వీడియోని లాస్ట్ దాకా చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. అలా చేసినట్లయితే వీడియో ఇంకొంచెం కొత్త వాళ్ళకు కూడా చేరే అవకాశం ఉంటుంది కాబట్టి లైక్ చేయండి. బీరకాయ అయితే తప్పకుండా ట్రై చేయండి. ఈసారి చేసేటప్పుడు నేను చేసినట్లుగా ట్రై చేయండి. ఈసారి అయితే చాలా బాగుంది అని అంటారు మీ ఫ్యామిలీ మెంబర్స్. నాకైతే చాలా బాగా కుదిరిందండి. ఇంకొక విషయం అండి, కూరగాయలు అనగానే కూరగాయల రేట్లు మండిపోతున్నాయి కదా, అసలు ఆకాశాన్ని అందుతున్నాయని చెప్పచ్చు. అన్నీ eighty rupees, sixty, eighty, ninety, hundred అలా ఉన్నాయి. టమోటాస్ అయితే ఫైనల్గా హండ్రెడ్ అంట. మెయిన్ ఇంపార్టెంట్ ఆనియన్స్, టమోటాస్, పచ్చిమిర్చి ఉండాలా కిచెన్లో మనకి ఫుడ్కి సంబంధించిన ఐటమ్స్. ఈ మూడు మాత్రం చాలా తప్పనిసరి, ఏ ఉన్నా లేకున్నా నడుస్తుంది, కానీ ఈ మూడు లేకపోతే మనకి నడచదు. పూట పూటకి చేసుకోవాల్సిందే కదా. కాబట్టి బీరకాయ ఇష్టపడే వాళ్ళు, కొంచెం డిఫరెంట్గా టేస్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఇలా ట్రై చేయండి, నిజంగా నచ్చుతుందండి మీకైతే. ఇదండి, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కిచెన్లోకి వెళ్ళి వీడియోని షూట్ చేద్దాం, ప్రిపరేషన్ కూడా చూపిస్తాను చూడండి.
చాలామంది వెజిటేబుల్స్ అనగానే ఆనియన్, టమోటా తాలింపు వేసి వేసేవాళ్ళు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తుంటారు. కొంతమంది నార్మల్గా పసుపు, ఉప్పు, కారం, గరం మసాలాతో వెజిటేబుల్స్ చేసుకుంటూ అంటారనమాట. నేను కూడా అలానేనండి. అన్నిట్లోకైతే నేనైతే మసాలాస్ యాడ్ చేయను, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అస్సలు వాడనండి. మామూలుగా ఉప్పు, కారం, పసుపు వేసి ధనియా పౌడర్ ఇంట్లో తయారు చేసుకున్నది వేసుకుంటుంటాను. అలానే నేను కూడా మామూలుగా తాలింపు అయితే పెట్టేసుకున్నాను. ఒక ఆనియన్, టమాటో వేసి మనం తాలింపు అయితే వేసుకున్నాను. అలా మసాలాస్ కూడా పౌడర్స్ వేసుకున్నాను. మంచిగా కడిగి అయితే బీరకాయని కట్ చేసి పెట్టుకున్నానండి. మాకు ఒక్కొక్కరికి ఒక బీరకాయ లాగా వచ్చింది, మూడు బీరకాయలు. కానీ మగ్గితే కొంచెమే అవుతుంది కదా, అలా అని నేను పెసరపప్పు యాడ్ చేశానండి.
మంచిగా అలా తాలింపులోకి వేసుకొని బాగా ఉడకనియాలి. మనం వాటర్ వేసే అవసరమే లేదు బీరకాయలోకి, అందరికీ తెలిసిందే కదా, దాంట్లో నుంచే వాటర్ అయితే వస్తూ ఉంటాయి. అలా ఒక సైడ్ అయితే బాగా మగ్గనిస్తూ ఉన్నాను. ఇంకొక సైడు మనం కర్రీ స్టార్ట్ చేసేటప్పుడు ఇంకొక పక్కన వాటర్లో కడిగి పెట్టుకోవాలి. అలా పొట్టు పెసరు అన్నమాట. మనం మూంగ్ దాల్ కాకుండా పొట్టు పెసరు ఉంటుంది కదా, అదే వేసుకోవాలండి ఈ కర్రీలోకి. నిజంగా చెప్తున్నాను, ఈసారి ఇంట్లో తయారు చేసినట్లయితే ఇలా చేయండి, ప్రిపరేషన్ బాగుంటుంది. ఆ పప్పుకు తగ్గట్టుగా కొంచెం అయితే నేను ఉప్పు వేశాను, వాటర్ కూడా కొద్దిగా వేశానండి. ఎందుకంటే ఆ వాటర్ మనం వేస్ట్ చేయకూడదు అన్నమాట. అన్నీ కర్రీలోకి సరిపోయేలాగా ఉండాలి. ఒక్క విజిలే పెట్టేస్తే సరిపోతుందండి. పెసరపప్పు తెలిసిందే కదా, తొందరగా ఉడికిపోతుంది. నేను చూపిస్తున్న విధంగా వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయాయి అన్నమాట. ఇంకా ఫైనల్గా అందులోకి వేసి మంచిగా కలపాలండి. మనకి రైస్లోకి తినేలాగుంటే మనకి గ్రేవీ అవసరం కదా అన్నంలో కలుపుకోవడానికి. ఇలాంటి పెసరపప్పు వేసామంటే మంచిగా కలుస్తుందండి, తినడానికి కూడా కమ్మగా ఉంటుంది కర్రీ అయితే. మీరు ఎవరైనా ఇలా ట్రై చేశారా? అలా అయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నాకు కూడా కొంచెం అన్నమాట, చాలామంది చేస్తూ ఉన్నారు నాలాగాని ఒక జస్ట్ అంతే ఐడియా కోసం. చాలా బాగా కుదిరింది, టేస్ట్ కూడా అబ్బా ఒక పూటకే అయిపోయిందండి కర్రీ అయితే మా ఇంట్లో. మేమైతే ముక్కాలు కిలో తెచ్చుకున్నాము, మూడు బీరకాయలని చెప్పాను కదా, ఒక పూటకే అయిపోయింది. మా లంచ్కి లంచ్కి అయితే నేను చపాతీస్ బీరకాయ పొట్టు పెసరపప్పుతో బీరకాయ కర్రీ అయితే అలా చేశాను. మనం ఇలా తింటుంటే కూడా చాలా హెల్దీ అండి, వెయిట్ లాస్ కూడా మంచిగా వర్కౌట్ అవుతుంది మనం ఇలా ప్రిపేర్ చేసుకొని తిన్నామంటే. ఇదండి వీడియో, నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, అలానే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Bye bye, thank you for watching this.